Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర బడ్జెట్ యూనియన్ బడ్జెట్ 2025-26కు సంబంధించిన వివరాలను ఒకసారి చూద్దాం. కేంద్ర బడ్జెట్ 2025-26 2025-26 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా 8వసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మల. 2047 నాటికి వికసిత్ భారత్ సాధించడమే లక్ష్యంగా బడ్జెట్ను ప్రవేశపెట్టారు నిర్మల. 74 నిమిషాల్లో కాస్త క్లుప్తంగా సాగిన బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి తమ ప్రభుత్వ ప్రాధాన్యాలను సూటిగా వివరించారు. పౌరులందరి ప్రగతే, చూడండి, పౌరులందరి ప్రగతే సబ్కా వికాస్ లక్ష్యంగా పలు పథకాలను, చర్యలను ప్రతిపాదించారు నిర్మలా సీతారామన్. ఇక గురజాడ పంక్తులతో ఆమె ప్రసంగాన్ని మొదలుపెట్టారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న తెలుగువారి అడుగుజాడ గురజాడ పంక్తులతో ప్రసంగాన్ని మొదలుపెట్టారు. గురజాడ పంక్తులతో ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఇక 2025 బడ్జెట్ వివరాలను ఒకసారి చూస్తే, 2025-26 బడ్జెట్ వివరాలను చూస్తే ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో మొత్తం బడ్జెట్ రెవెన్యూ వసూళ్లు, రెవెన్యూ వ్యయం, మూలధన వసూళ్లు, మూలధన వ్యయాన్ని మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ ఇవ్వబడింది బడ్జెట్ కోట్లలో చూద్దాం. చూడండి, 50 లక్షల మొత్తం బడ్జెట్ కనుక చూస్తే 50,65,345 కోట్లు. మొత్తం బడ్జెట్ కేటాయించిన బడ్జెట్ 50,65,345 కోట్లు. రెవెన్యూ వసూళ్లను ఒకసారి చూస్తే రెవెన్యూ వసూళ్లు 34,20,409 కోట్లు. రెవెన్యూ వ్యయం 39,040. రెవెన్యూ వ్యయాన్ని గనక ఒకసారి చూస్తే 39,44,255 కోట్లు. ఇక మూలధన వసూళ్ళు ఒకసారి చూస్తే 16,44,936 కోట్లు. మూలధన వ్యయాన్ని ఒకసారి చూస్తే 11,21,090 కోట్లుగా మూలధన వ్యయం ఉంది. చూడండి, బడ్జెట్లోని హైలైట్స్ ఒకసారి చూద్దాం. బడ్జెట్లోని హైలైట్స్ ఒకసారి చూస్తే కొత్త పన్ను విధానంలో 12 లక్షల వరకు వ్యక్తిగత ఆదాయపు పన్ను ఉండదు. వేతన జీవులకు 75,000 స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి 12.75 లక్షల వరకు పరిమితి ఉంటుంది. ఈ బడ్జెట్లో 7 టారిఫ్ రేట్లను తొలగింపారు. 82 టారిఫ్ లైన్లపై ఉన్న సామాజిక సంక్షేమ సర్చార్జీని రద్దు చేశారు. అప్పుల ద్వారా చూడండి, అప్పుల ద్వారా ఆదాయం 34.96 లక్షల కోట్లు, మొత్తం వ్యయం 50.65 లక్షల కోట్లు. ఇక జీడిపి విషయానికి వస్తే జీడిపి రెవెన్యూ లోటు 4.4%. రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన, కృషి యోజన ఏర్పాటు. దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లో చూడండి, దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లోని 1.7 కోట్ల మంది రైతులకు లబ్ధి, 1.7 కోట్ల మందికి రైతులకు లబ్ధి. మకానా విత్తనాల ఉత్పత్తిని పెంచేందుకు చూడండి, మకానా విత్తనాల ఉత్పత్తిని పెంచేందుకు బీహార్లో మకానా బోర్డు స్థాపన. అస్సాంలో ఏడాదికి 12.7 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఉత్పత్తి చేసే యూరియా ప్లాంటు ఏర్పాటు. చూడండి, ఇక బడ్జెట్ సమగ్ర స్వరూపాన్ని ఒకసారి చూస్తే, చూడండి, 2023-24, 2024-25, 2024-25 వాస్తవ గణాంకాలు. ఇక ఈ వైపు చివరిలో 2025-26 బడ్జెట్ అంచనాలను మనం చూస్తున్నాం. ఇందాక మనం అన్నట్టుగా రెవెన్యూ వసూళ్ళు చూడండి, రెవెన్యూ వసూళ్ళు 34,20,409 కోట్లు. పన్ను ఆదాయం 28,37,409 కోట్లు. పన్నేతర ఆదాయం 5,83,000. ఇక మూలధన వసూళ్ళు చూడండి, మూలధన వసూళ్ళకు వస్తే 16,44,936 కోట్లు. ఇలా ఈ 2023-24, 2024-25తో పోలిస్తే ఇవన్నీ కూడా పెరిగినట్టుగానే మనం చూస్తున్నాం చూడండి. ఇక చూడండి, మొత్తం ఆదాయాన్ని కనుక చూస్తే, ఇక్కడ చూడండి, మొత్తం ఆదాయాన్ని కనుక చూస్తే 50,65,345 కోట్లు, 50,65,345 కోట్లు. మొత్తం వ్యయాన్ని కూడా మనం చూస్తున్నాం చూడండి, ఇక్కడ మొత్తం వ్యయం.
ఇక వడ్డీ చెల్లింపులకు మనకు చూస్తే, వడ్డీ చెల్లింపులు చూస్తే 12,76,338 కోట్లు. వడ్డీ చెల్లింపులను మనం చూస్తే 12,76,338 కోట్లు. మూలధన పన్ను కూడా చూస్తున్నాం చూడండి. మూలధన పన్ను 11,21,090 కోట్లుగా చూస్తున్నాం చూడండి. ఇక్కడ రెవెన్యూ లోటు ఒకసారి చూస్తే 5,23,846 కోట్లు. ద్రవ్యలోటు చూద్దాం చూడండి. ద్రవ్యలోటు కూడా 15 చూడండి. ఇక్కడ ద్రవ్యలోటు తగ్గినట్టుగా చూస్తున్నాం గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూడండి 15,68,936 కోట్లు. ఇక ప్రాథమిక లోటుకు వచ్చేసరికి 2 లక్షలకు తగ్గినట్టుగా మనం చూస్తున్నాం. 2,92,598 కోట్లుగా చూపించారు. ఇక చూడండి ఫ్రెండ్స్, కీలక రంగాలకు కేటాయింపులను ఒకసారి చూద్దాం. కీలక రంగాలకు ఏ విధంగా బడ్జెట్ను కేటాయించారో చూడండి. ఇవి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ రంగానికి ఎంత కేటాయించారు, ఎక్కడ కేటాయించారు అనే రూపంలో అడుగుతున్నారు. ఒకసారి చూడండి. ఇక్కడ కీలక రంగాలకు కేటాయించింది కోట్లలో ఒకసారి చూస్తున్నాం చూడండి. వ్యవసాయ రంగానికి 1,71,437 కోట్లను కేటాయించారు వ్యవసాయ రంగానికి. చూడండి, వ్యవసాయ రంగానికి 1,71,437 కోట్లను కేటాయించారు. హోంశాఖకి 2,33,211 కోట్లు. ఇక విద్యకి 1,28,650 కోట్లు కేటాయించారు. ఇక రక్షణ రంగానికి చూడండి, రక్షణ రంగానికి 6,81,210 రూపాయలు కేటాయించారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక గ్రామీణ అభివృద్ధికి చూడండి, ఇక గ్రామీణ అభివృద్ధికి కనుక మనం చూస్తే 2,66,817 కోట్లు కేటాయించారు. చూడండి, ఆరోగ్యానికి 98,311 కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధికి 96,777 కోట్లు కేటాయించారు. IT మరియు టెలికాంలకు 95,298 కోట్లు. ఇక విద్యుత్ రంగానికి 81,174 కోట్లు కేటాయించారు.
చూడండి, రవాణా రంగానికి కనుక చూస్తే 5,48,649 కోట్లు కేటాయించారు. రవాణాకి 5,48,649 కోట్లు. సాంఘిక సంక్షేమానికి చూడండి, సాంఘిక సంక్షేమానికి 60,052 కోట్లు కేటాయించారు. చూడండి, 60,052 కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కొన్నిటిని చూస్తే మహిళా శిశు అభివృద్ధికి చూడండి, మహిళా శిశు అభివృద్ధికి 26,889 కోట్లు కేటాయించారు. అలాగే మైనార్టీ శాఖకు చూడండి, మైనార్టీ శాఖకు 3,500 కోట్లు కేటాయించారు. ఆహారం ఎరువుల రాయితీకి 3.71 లక్షల కోట్లు కేటాయించారు. ఇక ఎన్నికల ఖర్చుకు చూడండి, ఎన్నికల ఖర్చుకు 1,400 కోట్లను నియమించినట్టు చూడండి, ఎన్నికల ఖర్చులకు 1,400 కోట్లను కేటాయించారు. అలాగే మహిళా సాధికారత కోసం ప్రారంభించిన మిషన్ శక్తి చూడండి, మహిళా సాధికారత కోసం ప్రారంభించిన మిషన్ శక్తికి 3,150 కోట్లు చూడండి, 3,150 కోట్లు కేటాయించారు. ఆ తర్వాత కేంద్ర సిబ్బంది చూడండి, కేంద్ర సిబ్బంది శిక్షణా శాఖకు 334 కోట్లు కేటాయించారు. ఇక రైల్వేలకైతే చూడండి, రైల్వే బడ్జెట్, రైల్వేలకైతే ఈ బడ్జెట్లో 2.52 లక్షల కోట్లను కేటాయించారు. రైల్వేలకు 2.52 లక్షల కోట్లు కేటాయించారు. ర్యాపిడ్ రైల్ ప్రాజెక్టుకి చూడండి, ర్యాపిడ్ రైల్ ప్రాజెక్టుకి 2,900 కోట్లు కేటాయించారు. రహదారుల శాఖకు చూడండి, రహదారుల శాఖకు 2.87 లక్షల కోట్లు కేటాయించారు. అలాగే హౌసింగ్ పట్టణ వ్యవహారాలకు చూడండి, హౌసింగ్ పట్టణ వ్యవహారాలకు 96,777 కోట్లు కేటాయించారు. ఇదే పట్టణాభివృద్ధి అని అంటున్నాం మనం. పట్టణాభివృద్ధికి 96,777 కోట్లు కేటాయించారు. ఈశాన్య ప్రాంతాల అభివృద్ధికి చూడండి, ఈశాన్య ప్రాంతాల అభివృద్ధికి 5,915 కోట్లు కేటాయించారు ఈశాన్య ప్రాంతాల అభివృద్ధి కోసం. అలాగే లోక్పాల్ కోసం చూడండి, లోక్పాల్ కోసం 44.32 కోట్లు కేటాయించారు. రాష్ట్రపతి కార్యాలయానికి చూడండి, రాష్ట్రపతి కార్యాలయానికి 141 కోట్లు. విదేశాంగ శాఖకు చూడండి, విదేశాంగ శాఖకు 20,516 కోట్లు కేటాయించారు. జమ్మూ కాశ్మీర్కి 41,000 కేటాయించారు. చూడండి, 41,000 కోట్లు కేటాయించారు. ఈ కోట్ల ప్రాజెక్టు కోసం 1,500 కోట్లు కేటాయించారు. అలాగే మావోయిస్టు ప్రాంతాల్లో భద్రత కోసం చూడండి, మావోయిస్టు ప్రాంతాల్లో భద్రత కోసం 3,481 కోట్లు కేటాయించారు.
ఇక సిబిఐకి చూడండి, సిబిఐకి 1071 కోట్లు కేటాయించారు. సిబిఐకి 1071 కోట్లు. న్యూక్లియర్ ఎనర్జీ మిషన్కి చూడండి, న్యూక్లియర్ ఎనర్జీ మిషన్కి 20,000 కోట్లు కేటాయించారు. ఇక విద్యుత్ పిఎస్యుల పెట్టుబడులు 86,138 కోట్లు. చూడండి, విద్యుత్ పిఎస్యుల పెట్టుబడులు 86,138 కోట్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please like, share and subscribe. ఇక చూడండి, కీలక పథకాలకు కేటాయింపులు ఒకసారి చూస్తున్నాం. కీలక పథకాలకు కేటాయింపులు కోట్లలో ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, గరీబ్ కళ్యాణ్ యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజనకు 2,03,000 కోట్లను కేటాయించారు. గరీబ్ కళ్యాణ్ అన్న యోజనకి 2,03,000 కోట్లను కేటాయించారు. అలాగే ఉపాధి హామీ పథకానికి చూడండి, ఇక్కడ మనం కీలక పథకాలకు కేటాయింపుల్ని ఒకసారి చూస్తున్నాం. కీలక పథకాలకు కేటాయించిన బడ్జెట్ కోట్లలో గనక చూస్తే ఉపాధి హామీ పథకానికి 86,000 కోట్లను కేటాయించారు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి 78,126 కోట్లు కేటాయించారు. చూడండి, 78,126 కోట్లు. ఇక జల్ జీవన్ మిషన్, జల్ జీవన్ మిషన్కి 67,000 కోట్లు కేటాయించారు. కిసాన్ సమ్మాన్ నిధికి చూడండి, కిసాన్ సమ్మాన్ నిధికి 63,500 కోట్లు కేటాయించారు. చూడండి, కిసాన్ సమ్మాన్ నిధికి 63,500 కోట్లు. అలాగే జాతీయ ఆరోగ్య మిషన్ అర్బన్, జాతీయ ఆరోగ్య మిషన్ అర్బన్కి 30,010 కోట్లు కేటాయించారు. చూడండి, జాతీయ ఆరోగ్య మిషన్కి 30,010 కోట్లు కేటాయించారు. అలాగే సమగ్ర శిక్షణ చూడండి, సమగ్ర శిక్ష ప్రోగ్రాంకి 41,250 కోట్లు కేటాయించారు. చూడండి, సమగ్ర శిక్ష ప్రోగ్రాంకి 41,250 కోట్లు. అలాగే గ్రామీణ సడక్ యోజన చూడండి, గ్రామీణ సడక్ యోజనకి 19,000 కోట్లు కేటాయించారు. అలాగే స్వచ్ఛ భారత్ మిషన్కి చూడండి, స్వచ్ఛ భారత్ మిషన్కి 12,192 కోట్లు నియమించారు. చూడండి, 12,192 కోట్లు స్వచ్ఛ భారత్ మిషన్కి కేటాయించారు. పంటల బీమా పథకానికి 12,242 కోట్లను కేటాయించారు పంటల బీమా పథకానికి. అలాగే పోలవరం ప్రాజెక్టు చూడండి, ఇక్కడ పోలవరం ప్రాజెక్టుకి కూడా 5,936 కోట్లు కేటాయించారు పోలవరం ప్రాజెక్టుకి. ఇక చివరిగా పిఎం పోషణ పథకానికి 12,500 కోట్లను కేటాయించారు. పిఎం పోషణ పథకానికి 12,500 కోట్లను కేటాయించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్, కేంద్ర బడ్జెట్ 2025-26కు సంబంధించిన వివరాలు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ బడ్జెట్ యొక్క స్వరూపాన్ని మనం చూస్తే మరొకసారి కొన్ని టైటిల్స్ ఒకసారి చూస్తే బడ్జెట్, మొత్తం బడ్జెట్ 50,65,000, చూడండి 50,65,345 కోట్లు. రెవెన్యూ వసూళ్ళు 34,20,409 కోట్లు. మూలధన వసూలు 16,44,936 కోట్లు. మూలధన వ్యయం 11,21,090 కోట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ కేంద్ర బడ్జెట్, యూనియన్ బడ్జెట్ 2025-26కు సంబంధించిన సమాచారం. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. అలాగే my request is please like, share and subscribe to my channel. Thank you very much guys.